ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని నల్లగోపువారి గూడెం నుండి తాడిచర్ల మెయిన్ రోడ్డు వరకు సుమారు 2 కిలోమీటర్ల వరకు రోడ్డు గోతులమయంగా మారింది. ఈ రోడ్డు గుండా రైతులు, కూలీలు, ద్విచక్ర వాహనాలు వెళ్లుటకు ఇబ్బందికరంగా మారింది.
ఈ రోడ్డు నుండి రైతులు పండించిన పంటలు, నిమ్మకాయలు, పామాయిల్ గెలలు, కూరగాయలు లోడుతో వెళ్లడానికి చాలా ఇబ్బందిగా మారిందని ఇక్కడి రైతులు తెలియజేస్తున్నారు. ప్రభుత్వ అధికారులకు ఈ రోడ్డు గురించి తెలియజేసినా పట్టించుకోవడం లేదు. అందువల్ల ఇమ్మటి రాంబాబు మరియు నల్లగోపువారి గూడెం రైతులు అందరూ కలిసి స్వచ్ఛందంగా 5 లక్షల ఖర్చుతో రోడ్డు వేయించుకుంటున్నామని తెలిపారు.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఈస్టర్న్ వేల్ శివారు నల్లగోపురగూడెం తాడిచర్ల వచ్చే రోడ్డు మరియు బాగా పాడైపోయింది. ఒక నిమ్మకాయ బత్త వేసుకెళ్ళాలన్నా, ఒక పామాయిల్ ట్రాక్టర్ వెళ్ళాలన్నా, ప్రజలు వెళ్ళాలన్నా, రైతులు వెళ్ళాలన్నా, రైతు కూలీలు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే రాంబాబు గారు కొంత ఆర్థిక సాయం చేశారు. ఇక్కడ ఉన్న రైతులు స్వచ్ఛంగా ముందుకు వచ్చి ట్రాక్టర్లో పెట్టి దానికి ఆయన ఖర్చు పెట్టుకుని ఈ రోడ్డు వేయగలుగుతాం.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఈస్ట్ ఎడవల్లి శివారు నలగోపువారిగూడెం వాళ్ళు రైతులు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని గురించి గవర్నమెంట్ వారికి చెప్పినా కానీ వారు ఎవరు ఏమీ పట్టించుకోవట్లా. మేమే స్వచ్ఛందంగా చేసుకుని ఈ రోడ్డు గ్రావెల్ అయితే ఏదైతే నలగోపుగూడెం గ్రామస్తులు మేము ఏకమయ్యి ఈ సుమారు 2 కిలోమీటర్ల రోడ్డు చేయించి గ్రావెల్ పోసి చేయించగలుగుతున్నాం. అది విషయం.
ఖర్చు ఎంత?
ఆ?
ఖర్చు చెప్పు.
ఖర్చు సుమారు 5 నుంచి 6 లక్షల దాకా ఖర్చు అవుతుంది, అనుమానం లేదు. ఎక్కువే అవుతుంది కానీ తక్కువ అవ్వదు.